Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా ప్రతి సంవత్సరం కూడా రైతులకు తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా అందించడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు మరొకసారి రైతు భరోసా డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఈ రైతు భరోసా డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అనేది రావడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు నేను కీలక మనకి అప్డేట్స్ అన్నీ కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులందరికీ కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారికి వానాకాలం సీజన్కి సంబంధించి డబ్బులను అయితే వేసేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు రైతు భరోసాతో పాటు ఈ యొక్క ఏదైతే మనకు పిఎం కిసాన్ ఉందో ఆ పిఎం కిసాన్ కూడా వేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. మరి రైతు భరోసా పిఎం కిసాన్ కింద మరొకసారి రైతులకైతే డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు రైతు భరోసా పైసలు మళ్ళీ ఎప్పుడు వేస్తారని చెప్పేసి. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు భరోసా పైసలను ఇచ్చేందుకు ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి గతంలో రానటువంటి వారు ఏం చేస్తే మళ్ళీ డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా కంప్లీట్గా మనం ఇక్కడ తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే వీడియో షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. మరి ఇట్లా లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు మేలు చేస్తాయన్నమాట. మరి ఇందులో భాగంగానే రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా రైతుల అందరికీ కూడా సాయాన్ని అయితే మరొకసారి ప్రభుత్వం అయితే అందజేయబోతోంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బులన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా డబ్బులన్నీ కూడా విడుదల చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా మరొకసారి రైతులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఆలోపు రైతులు ఏం చేయాలంటే మరి ఈ యొక్క డబ్బులన్నీ కూడా వచ్చేలోపు ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ముఖ్యంగా కంప్లీట్ చేసుకుని ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే కనుక వెంటనే కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి, రైతు భరోసా పథకానికి. ఎందుకంటే ఈ యొక్క డబ్బులు అనేది ఒక్కసారి వచ్చేం ఆగదు, మనకు ప్రతిసారి కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మనకు ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే నేను చెప్పినట్లుగా ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ అనేది చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలి అంటే ముఖ్యంగా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఆ విధంగా ఈకేవైసీని కంప్లీట్ చేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ తప్పకుండా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ అయిన వెంటనే ఎన్పిసిఐ లింకు లేదా ఈకేవైసీని మీ ఫోన్లోనే చేసుకోవచ్చు, లేకపోతే మీరు నేరుగా మీ సేవ లేదా ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ అయితే ఉందో దాని ప్రకారం మీరు చేసుకోవచ్చు. అంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా మీరు చేసుకోండి ఆ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అంటే మీరు ఆల్రెడీ యూస్ చేస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలన్నమాట. మరి ఏదైతే మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క విధంగా మీరు వెళ్తే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించి దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు రైతు భరోసా పెండింగ్ డబ్బులు కానీ మళ్ళీ కూడా మనకు ఏదైతే మనకు గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉన్నా కానీ ఇవన్నీ కూడా మీకు క్లియర్ చేసి రాష్ట్ర ప్రభుత్వం మీకు యొక్క పథకం ద్వారా మళ్ళీ కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అనేది పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఇస్తే కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు ఇస్తుంది సంవత్సరానికి. మొత్తం కూడా దాదాపు ఈ విధంగా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్కు డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉండండి. రైతులంతా కూడా ఈ రైతు భరోసా పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తుంటే వారికి పైసలను అయితే ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి రెడీగా ఉండి ఈ యొక్క పైసలు అనేది మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు పైసలు అయితే అందిస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పైసలు అయితే తీసుకోవాలి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ గత వీడియోలో నేను చెప్పాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యాసంగి రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించాయి. మరి ఇప్పుడు ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. ఖచ్చితంగా ఈ యొక్క సాయం అనేది మీకు మళ్ళీ కూడా రాబోతుంది. మరి ఈ డబ్బులన్నీ కూడా మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం నేను మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. మీరు కనుక ఇవి ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది 3 విడతల్లో. అంటే విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి 3 విడతల్లో ఈ డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో విడతకు 2,000 రూపాయల చొప్పున ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ పిఎం కిసాన్ పొందాలంటే కూడా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ కానీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు అన్ని పథకాల డబ్బులు కూడా వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎన్పిసిఐ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం, దీన్ని ఎన్పిసిఐ అంటారు. ఎన్పిసిఐ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయిపోతే కనుక మీకు బ్యాంక్ ఖాతాలోకే కాబట్టి డబ్బులు వచ్చేది, మీకు వెంటనే కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఖచ్చితంగా ఇప్పటికే పంట నష్టపరిహారం పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద గతంలో కానీ ఇప్పుడు కానీ నష్టపోయి ఉంటే, ఈ వర్షాల వల్ల దీనివల్ల నష్టపోయి ఉంటే కనుక రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎంకి మనకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ రూపంలో వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఈ డబ్బులన్నీ కూడా రైతులకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే నష్టపరిహారం కూడా మీరు తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రైతులు రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఎదురు చూడండి. తప్పకుండా మీకు 100% మనకి యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి, అలాగే రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఎకరం కలిగిన రైతుకు 6,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున 2,000 రూపాయలు అయితే జమ అవుతుంది.